Yeleswaram పట్టణంలో పారిశుద్ధ్య నిర్వహణపై ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నట్లు మున్సిపల్ కమిషనర్ పి సూర్యప్రకాష్ అన్నారు. పట్టణంలోని పలు ప్రాంతాలను సందర్శించి సిబ్బందికి తగు సూచనలు, సలహాలు ఇచ్చినట్లు ఆయన తెలిపారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ పట్టణ ప్రజలు పరిసరాల పరిశుభ్రత పాటించాలని, ప్రతిరోజు వీధులు, కాలువలు శుభ్రం చేయాలని, వాటిపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలన్నారు. ప్రతి ఇంటి వద్ద తడి చెత్త, పొడి చెత్త వేరువేరుగా సేకరిస్తున్నట్లు, టౌన్లో ఎటువంటి మలేరియా, డెంగ్యూ, టైఫాయిడ్ జ్వరాలు కేసులు నమోదు కాలేదన్నారు. మంగళవారం నుండి వార్డులో దోమల నివారణ కోసం స్ప్రే ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. ప్రజలు తమ ఇళ్ల పరిశుభ్రతతో పాటు పరిసరాలను కూడా శుభ్రంగా ఉంచుకోవాలన్నారు.
నేను ఏలేశ్వరం నగర పంచాయతీ కమిషనర్గా పనిచేస్తున్నాను. అయితే ఇక్కడ మన ఏలేశ్వరం నగర పంచాయతీలో శానిటేషన్ సంబంధించి పనిచేసే వర్కర్స్ అనేవారు తక్కువగా ఉండడం అనేది వాస్తవం. కానీ దీన్ని కూడా అధిగమించడానికి మేము తగిన ఏర్పాట్లు అవి చేసుకుంటున్నామండి. అయినప్పటికీ ఉన్న స్టాఫ్తోనే నగరంలో ప్రజలకు ఎవరికి ఇబ్బంది కలగకుండా అడ్జస్ట్ చేసుకుంటూ అన్ని చోట్ల కూడా మేము పారిశుద్ధ్యం మీద దృష్టి పెడుతూ ఉన్నాము. అలాగే స్ప్రేయింగ్ అని, ఫాగింగ్ అని ఇవి కూడా షెడ్యూల్ ప్రకారం వార్డు వైజ్గా చేసుకుంటూ ఉంటున్నామండి. వెహికల్స్ కూడా మాకు ఉన్నాయి, వెహికల్స్ బాగానే సరిపోతాయి, సఫిషియెంట్గా ఉన్నాయండి అవి. అయితే మాది నిన్న కౌన్సిల్ మీటింగ్లో కూడా అప్రూవల్ తీసుకోవడం జరిగింది. అదొక వన్ వీక్లో మీకు రన్నింగ్లోకి వస్తుందండి అది. అందులో లేవు. స్టాఫ్ సంబంధించిన ఇష్యూ కూడా మేము పై అధికారులకు కూడా తెలియజేశాము. త్వరలోనే పరిష్కారం అవుతుంది. మేము వచ్చినప్పటి నుంచి కూడా పారిశుద్ధ్యం మీద ప్రత్యేక శ్రద్ధ చూపించి ఉన్న స్టాఫ్తోనే అన్ని ఎవరికి ఇబ్బంది లేకుండా నగరాన్ని వీలైనంత వరకు శుభ్రంగా ఉంచడానికి ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. క్లీనింగ్ చేపిస్తున్నామండి. ఉన్న స్టాఫ్తోనే మేము ఒక పూట ఏమో చెత్త అది తీయించడము, డోర్ టు డోర్ కలెక్షన్స్ అన్నీ చేసుకుంటూ మధ్యాహ్నం టైంలోనే డీసిల్టేషన్ అవి చేస్తున్నామండి. అలాగే రీసెంట్గా అన్ని వార్డుల్లోనూ కూడా డీసిల్టేషన్ వర్క్స్ కూడా జరిగినాయి రీసెంట్గానే.